తొందరపడినావు అనుకో,
అంతవరకు ఉంటే కదా.
అంతవరకు ఉంటే కదా, ఉండాలా, ఉండకపోతే కుదరదా. ఉంటేనే మంచిది, లేదనుకో తొందరపడినావు అనుకో అప్పుడు నేను తాగుతావు.
ప్రసాద్, ప్లగ్ ఏమన్నా ఆడ ఆడ ప్లగ్ ఏమన్నా ఉందా?
మనం ఎద్దల బేరం పోయింది ఎవరికప్ప? మనం ఎద్దల బేరం పోయింది ఎవరికి?
నా చిన్న కుమారుడు వెంకరెడ్డికి.
నీ చిన్న కుమారుడు వెంగళరెడ్డి.
అవును,
నీకు ఎంతమంది కుమారులు?
7 మంది కుమారులు,
7 మంది కుమారులలో ఎంతమందికి వివాహం చేశావు?
6 మందికి చేశాను.
6 మంది వివాహం చేశావు కాబట్టి నీ చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దల బేరం పోయినాం.
అవును అవును.
ఆ బుద్ధ అవమానం పాలైంది ఎవరు కాదు, బాగుంటే పట్టు వేళ శీలం చిన్నారెడ్డి.
ఎవరు?
ఎవరు?
మా ఇంటి అల్లుడు,
చిన్నారెడ్డి భార్య కొండమ్మ, నీ చెల్లెలు.
నా చెల్లెలు. అవును,
నీ చెల్లెలకు పుట్టిన కూతురే నీ మేనకోడలు.
నా మేనకోడలు.
వార వారం శనివారం నా పొద్దు వీధి వీధి 16 వీధులు మెరవలు తిరుగుతుంటే ఒక దేవతమ్మని దండ ప్రమాణకం చేసి ఒక ఆడదాన్ని దండ పెట్టి అవమానం పాలైన.
వస్తా ఉంటే అవును.
కాబట్టి మన అడ్డ దగ్గర కడగాలి, నిలువు రేగులు పెట్టుకొని వాళ్ళ కోరు కొన్ని స్నానం చేసుకొని పెట్టి అదే బాగుండి పడని పోవాలా.
కాబట్టి కడిగి
మళ్ళా మీ చెల్లెలు కొండ ఇంటికి పోవాలా, మంచి మంచి మాటలు చెప్పాలి, మోసం చేయాలి,
పోయి చెప్పి మోసం
చెప్పురాని మాటలు చెప్పాలా.
చెప్పి
గోవిందా నారాయణ వైకుంఠ వాస గోవిందా గోవిందా అని గోవిందుని కొలవాలి. నీ చెల్లెలింటికి పోయేసి మంచి మాటలు చేసుకొని పెళ్లి చేసుకొచ్చినావు అనుకో, మన గేటు మధ్య తీసుకొచ్చినావు అనుకో, ఈ యొక్క ఎంత లెక్కైనా ఖర్చు అయినా చింతలే.
పోయేసి మంచి మాట చెప్పి నైస్గా తీసుకొచ్చి ఎవరిని
పెళ్లికే ఎంత లెక్కైనా ఖర్చు అయినా చింతలే. పెళ్లి చేసుకురానే రావాలా, తీసుకురావాలా. ఈ యొక్క
ఏమరా?
గొంతు మీద కాలే తొక్కాలా.
నీ తెలివే తెలివి, నీ ఆలోచన ఆలోచన.
తెలివి ఆలోచన.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా ఏడుగులు కట్టించము.
ఏడు రెడీగా బా అమ్మ చెప్తే ఇంకేముంది?
ఏమరా?
బండ్లు రెడీగా ఉన్నాయి.
ఒరేయ్
పదామంగా
ఒరే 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 ఒరేయ్,
ఇస్తాగా కళ్ళెం రెడీ, బండి రెడీ, ఎద్దులు రెడీ.
తొందరగా 7 మంది కట్టించేసి పదావా?
రెడీగా.
తలారి అరే వేడు మళ్ళీ కట్టించినాడు. మన వారి కొడుకు ఈ పరమడు బాబు కొడుకు పాగారు కదా, ఈ పాగిన పట్ల తొందరగా 7 మంది ఇప్పించము.
బాగుండకు ఉండాలి. అయిపోయి నీళ్ళు కూడా తాపేసిన పచ్చిగిడ్డి మేస్తానే బొడ్లు లోపల.
తెలివే తెలివిరా.
బాబు తెలియదు కదా నాకు, నాకు తెలియదు.
దీనికి నీళ్ళు లేవరా?
నా నీళ్ళ పని పంపించిన కుడిచిన.
యో వాడు ఇసుకు తోలి తోలి ఎద్దులు 1,00,000 రూపాయలు ఇచ్చి పట్టుకొచ్చుకున్నాడు. ఎందుకంటే ఇసుక తోలుకొని లెక్క సంపాదించుకున్నాడు.
ఏడు
బస్సు పోతాడు అప్పుడు వీడు దొంగనా కొడుకు.
తలారి.
ఇప్పుడు ఈ పాకెట్ దిగి మన అడ్డ దగ్గర తుడిచి నిలువు రావాలి పెట్టి మన శివభక్తి మరిచి గోవింద నారాయణ వైకుంఠ వాస గోవిందంట పోతే అప్పుడు మా చెల్లెలు మనం నమ్ముతుంది.
అవును అవునే అవును నమ్ముతా.
సరేనా?
సరే దిగాల.
ఇప్పుడు పాకెట్ దిగాల. సరేనా? పాకెట్ దిగినాడు రా రాఘవల రెడ్డి.
అయ్యా ఓపా అవు అవు మనిషాం.
ఇప్పుడు మన అడ్డ దగ్గర వచ్చాము, నిలువు పెట్టాము, మన శివభక్తి మరిచాం. గోవింద నారాయణ వైకుంఠ వాస గోవిందంట పలికాం.
అవు గోవిందని పోతున్నాం.
ఇప్పుడు మా చెల్లెలు బిడ్డనిస్తుంది.
ఇస్తారు మనకి ఖచ్చితంగా.
పదమా?
సందడి మీ చెల్లెలు దడా ఆ లాస్ట్
ఎక్కడ? అది అదే బాగున్న పట్టణం, అదే మా చెల్లెల వాడి.
అదే బాగుండే పట్టము, అదే మీ చెల్లెలు.
మా చెల్లెలు వస్తున్నది, జాగ్రత్త.
రామ్మా
ఏమన్నా మాట తేడా వచ్చిందనుకో నా కొడుకని మెడకవ తలక ఉండదు.
కుదరలే రంబో వచ్చేసి వస్తా.
సరేనా?
రామ్మా రామ్మా.
గోవింద నారాయణ అంటే ముచ్చినము నీరు మజ్జిగా చేతబట్టినాదా అమ్మ చెల్లెల కొండమ్మ. అయ్యో చెల్లెల కొండమ్మ, అయ్యో ముచ్చేతిలో వన్న గారికి ఏమి మర్యాద.
తల్లి చెల్లెల కొండమ్మ తల్లి పగిడే చెమ్ముకు నీరు తెచ్చి మరి వాసురాలు అటుకుంటోమని వన్నగారికి కుర్చీ వేసినది అమ్మ మరి వాసురాలు. నీకు దండమన్నా 10,000 దండమే మాయల్నగారు. అన్న మాయల్నగారు. అన్న నిమ్మకాయము నీరు మజ్జిగా ఆరగించవల్ల మాయల్నగారు. గోవిందా నారాయణ. అన్నయ్య,
చెల్లెలా?
మరి ఉగాది ఎండల కాలంలో నా పాల్గొనకొచ్చావు కదా అన్నయ్య.
అవునమ్మా,
నడిచి నడిచి అలసిపోయింటారు కానీ ఈ నిమ్మకాయ నీరు మధ్య తాగండి అన్నయ్య.
అవును చెల్లెలా, అలాగనే తాగేదనమ్మా. తలారి మరే
ఒప్ప ఓ నారాయణ ఫోన్ వచ్చా, ఆకుపూసి చేసింటాడు. ఆకుపూసి ఉండాలి ఒకడు
తలారి చెడు
మెంటోడా. ఓ
చూడు, మా చెల్లెలు నిమ్మకాయ నేను మజ్జిగ ఇచ్చినది కదా.
ఓ ఇచ్చినది.
ఒరే
అమ్మది నాకు పా, అది అమ్మది నాకు ఉంటా.
ఏమిటిది అంటే ఈ నిమ్మకాయ నేను మజ్జిగ నీకు కావాలంటున్నావా?
అవుయా.
నీకు కావాలంటే నీ వస్తువు ఏమైనా తెచ్చుకున్నావా?
వస్తువులంటే ఏ వస్తువులప్ప
అంటే వస్తువు అంటే కూడా తెలీదా?
తెలీదయ్యా.
ఒక గ్లాస్ కానీ, ఒక చెమ్మ కానీ, ఒక చెప్ప కానీ.
ఒక గ్లాస్ కానీ ఒక చెంబు కానీ. చెప్పు మాట చెప్పొద్దయ్యా.
ఏమి
చెప్పు మాట చూసి నెలయింది. చెప్పు సూర్యలో పెట్టేసి వచ్చినా. ఎవడు సంసారం చేసుకుంటున్నాడు, ఎవడు ఏమి చేసుకుంటున్నాడు ఏమి తెలియదు. చెప్పు మాట చెప్పొద్దు, కడుపు కాలిపోతుంది నాకు. కొమ్మగాడి పోయిన మధ్యాహ్నం తెల్లారి కూడా మళ్ళీ 2 గంటల పెరుకొని పరిగెత్తా రావాలా? ఏం సంసారం చేయడం ఉన్నావు నాయన?
ఏంపా?
ఈ వస్తువులు ఏమి లేవు కాబట్టి నీవు నిమ్మకాయల నుంచి కావాల్సిందే.
ఏమి లేవు. కావాల్సిందే.
కావాలంటే కూర్చో.
ఇప్పుడు నాకు రాదులేప్ప.
ఏంది?
పొద్దున్న 7 పైన
కింద కూర్చో.
కింద కూర్చోవాలన్నా? ఏం గలాసు పదిప్ప?
ఇది ఎండి గలాస్.
ఎందుకు గమ్మునుండు?
ఏమ్రా?
తలపలు వైన్ షాప్ కాడికి పోయి 2 రూపాయలు ఇచ్చినామంటే 70 గలాసు ఇస్తారు అట్లాంటివి.
రే, అవి వేరే. మా చెల్లెళ్ళ ఇంట్లో ఉండేది ఎండి గ్లాస్.
ఓయమ్మా,
కూర్చో. దోశలు పెట్టు.
దోశలు పొద్దున్నే వేస్తారు.
దోశలు కాదురా, దోశలు పెట్టు. ముక్క పెట్టుకో. పెట్టు.
అవన్నీ పోయ్యా పుల్లగా ఉన్నాయప్ప.
ఎవరు పోయి కాదురా, మా చెల్లెలు ఒక నిమ్మకాయ ఎక్కువ, మా చెల్లెలు నిమ్మ తోట ఉన్నాయి కదా, ఆ తోటల్లో నిమ్మకాయ కొంచెం ఎగస్ట్రా వేసింటది అంతే.
ఏంపా? అవును, చాలా తోటలు ఉన్నాయి మీ చెల్లెలకు. భలే తోటలు ఉన్నాయి. అంతే, మీ చెల్లెలు వెళ్ళిపోవాలని వేసిందిలే.
ఎవరురా?
ఇంకా రాకూడదు వాళ్ళు ఇక్కడ.
ఎవరా?
ఏయ్
ఎందుకు వేస్తాము?
చూడు, నిమ్మకాయలు తీసుకో. చూడు, మా చెల్లెలు, మా చెల్లెలు రా
మీ చెల్లెలు, మీ చెల్లెలా? కాదుపా, మీ చెల్లెలు ఎలా హైట్ తక్కువ ఉండదు, నువ్వు హైట్ ఎక్కువ ఉండవా?
మాట్లాడి. ఒరే ఏమి?
ఏ
కాదులే, మీ చెల్లెలు అంత ఉండదు, నువ్వు చూసి 7 అడుగులు ఉన్నావు.
ఒరే ఏదో నా కొడుక, మా అన్నగారు వచ్చి మా తండ్రి గారి పోలిక,
అవునా?
అవులే.
నేను మా తల్లి గారి పోలిక.
ఓయమ్మ, మీ తల్లి హైట్ తక్కువ, మీ నాయన హైట్ ఎక్కువ.
అవురా,
బా ఏమైనా పెడతా అన్నా చెల్లెలు భలే అనుబంధం పా మీ ఇద్దరిది.
ఏంట్రా
అయ్యో చాలా అనుబంధం, ఎప్పటికైనా అన్నా చెల్లెలు అనుబంధమే అనుబంధం పా.
ఎన్నాళ్ళున్నా అన్నా చెల్లెలు
నీలాంటి వారు తోడు నీడ లేని వాళ్ళకి ఏం తెలుస్తుందిరా ఎదవా?
ఏం చేద్దామా, తోడులే నీడులే, ఊర్లో ఇల్లులే చెల్లు.
మరి
ఎందురా
తాగు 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 నాయనా.
తాగుతాలేమ్మా, కానీ ఈ తాగితే కానీ ముప్పై తినేసి పోయాం మళ్ళా. మేము ఎందుకు మాట్లాడినాను
అన్నయ్య, మరి నిమ్మకాయ నీళ్ళు మజ్జిగ తాగావా?
చెల్లెలా? అలాగనే వారికి
మరి నా మనసులో ఒక చిన్న కోరిక అన్నయ్యా.
నీ మనసులో ఆ కోరికేందో అలాగనే తెలుపమ్మా చెల్లెలా.
అవునన్నయ్యా, అడుగు. ఆహా.